నమస్తే, నేను మీ సతీష్. ఆంధ్రప్రదేశ్లో ఫైళ్ల దగ్ధం కలకలం రేపుతా ఉంది. నిన్న ఏదైతే యనమల కదురు కట్ట మీద జరిగినటువంటి ఫైళ్ల దగ్ధం, అలాగే ఫైల్స్తో పాటుగా హార్డ్ డిస్క్లను దగ్ధం చేసినటువంటి ఘటన మాత్రం ప్రస్తుతం రాష్ట్రంలో సంచలనంగా మారుతుంది. మరి అధికారుల్లో ఈ రకమైనటువంటి భయం నెలకొనడానికి కారణం ఏమిటి? అసలు ఈ రకంగా ఆధారాలను చెరిపివేయడాన్ని ఎలా అర్థం చేసుకోవాలనేటువంటి అంశాలు మనతో చర్చించేందుకు Sr Journalist Durgakumar గారు ఉన్నారు. సార్ నమస్తే.
నమస్కారం సతీష్ గారు, మన వీక్షకులు కూడా నమస్కారం.
సార్, ముఖ్యంగా మనం ఎన్నికల ముందర నుంచి కూడా చూస్తూ ఉన్నాం, ఈ ఫైల్స్ తగలపెట్టేటాలు, హార్డ్ డిస్కులు తగలబెట్టేటాలు. ముందుగా చూస్తే తెలంగాణలో ఇలాంటి ఘటనలు చూసాం, కానీ ఇప్పుడు ఆంధ్రప్రదేశ్లో కూడా ఇలాంటి పరిణామాలు. నిన్న కూడా ఏదైతే పొల్యూషన్ కంట్రోల్ బోర్డుకి సంబంధించినటువంటి ఆ కార్యాలయం వాహనంలో బస్తాల్లో తీసుకొచ్చి వాటిని తగలబెట్టడం అంటే ఈ పరిణామాన్ని ఎలా అర్థం చేసుకోవాలి?
అంటే మీరు అన్నట్టు తెలంగాణ గవర్నమెంట్లోనూ జరిగింది మొన్న ఈ ఫోన్ ట్యాపింగ్కి సంబంధించిన అంశాల మీద ఆ సీడీలను వికారాబాద్ అడవుల్లోకి తీసుకెళ్ళి కూడా కాల్చి, మళ్ళీ తర్వాత పోలీస్ అధికారి ఇంట్రాగేషన్లో చెప్తే వెళ్తే అక్కడ పార్షియల్గా కాలనీ పగలగొట్టినవి ఇవన్నీ కూడా దొరికినాయి. దీన్ని నాకు ఏం కనిపిస్తుంది అంటే, ఇది ముత్యాల ముగ్గు సినిమాలో కూడా ఇలాంటి సంఘటన మేము డిగ్రీ చదువుతున్న రోజుల్లోనే, అంటే ఒక నలభై ఐదేళ్ల క్రితమే అతను ఒక ఆడ మనిషితో ఒక ఆయన ఉంటాడు, అది రావు గోపాలరావు అనమాట ముత్యాల ముగ్గులో విలన్. అవి ఫోటోలు తీస్తాడు, అవి చూపిస్తాడు, అది చించేస్తాడు. అతను ఏమంటాడంటే చరిత్ర చింపేస్తే చిరిగిపోదు, చెరిపేస్తే చిరిగిపోదు అంటాడు. అట్లాగే ఇప్పుడు వీళ్ళు చేసిన అవినీతి అంతటినీ వదిలించుకోవటానికి రకరకాల ప్రయత్నాలండి. గవర్నమెంట్ మారి కూడా నెల రోజులు అవుతున్న సందర్భంలో ఇంకా కూడా వాళ్ళు ఇలాంటి దుష్కార్యాలకి పాల్పడుతున్నారంటే వాళ్ళు గతంలో ప్రభుత్వం నుంచి ఎంత స్వేచ్ఛను అనుభవించారు, ఏదైనా మేము చేస్తే మమ్మల్ని ప్రశ్నించే వాళ్ళు లేరు అనే ఒక దృక్పథంతో బతుకుతూ ఇవాళ కూడా అవి కొనసాగిస్తున్నారు. గతంలో సిఐడి వాళ్ళు కూడా కొన్ని హెరిటేజ్కి సంబంధించిన ఫైల్స్ కాల్ చేస్తున్నాయి కూడా ప్రజలే పట్టుకున్నారండి. అట్లాగే తర్వాత ఎలక్షన్ రోజే కరెక్ట్గా టూరిజం డెవలప్మెంట్ కార్పొరేషన్కి చెందిన కొన్ని ఫైల్స్ని పంచాయతీరాజ్ శాఖ సెక్రటేరియట్కి తీసుకెళ్ళి కార్య కార్యదర్శి దాంట్లో కొన్ని విభజించి అతి ముఖ్యమైన కొన్ని ఏదైతే ఈ అవినీతి జరిగిన ఫైల్స్ ఉన్నాయో వాటిని గొల్లపూడి తీసుకెళ్ళి ఒక ఎంప్లాయీ, అంటే టూరిజం డెవలప్మెంట్ కార్పొరేషన్లో ఒక ఎంప్లాయీ ఇంటి వెనక కాల్చేశారండి. ఇప్పుడు ఇది మూడో సంఘటన. ఇది చాలా భారీగా జరిగింది. భారీగా అంటే మామూలుగా లేదు, అది ఇన్నోవా కారులో వేసుకొచ్చి వాటన్నిటిని సమీర్ కుమార్ శర్మ, అంతకుముందు ఆయన సిఎస్గా కూడా చేశారు, ఇప్పుడు పీసీబీ చే చైర్మన్గా ఉన్నట్టున్నారు. ఆయన ఆదేశాల మేరకే కాలుస్తున్నామని నాగరాజ్ అనే వ్యక్తి చెప్పటం, తర్వాత ముత్యాలరాజు గారిని ఒక ఐఏఎస్ ఆఫీసర్కి సంబంధించిన అసిస్టెంట్ అక్కడ ఉండటం, ఇంకొక ఆయన ఓఎస్డి శ్రీనివాస్ రామారావు గారు అనే ఒక ఆఫీసర్, ఆయన స్పెషల్ డ్యూటీ అతను, వీళ్ళందరూ కూడా తీసుకొచ్చి కాలుస్తున్నప్పుడు అందులో కొన్ని పెద్దిరెడ్డి రామచంద్రారెడ్డి గారి ఫోటోలు ఉన్న డాక్యుమెంట్లు కూడా ఉన్నాయండి, రిజిస్టర్డ్ డాక్యుమెంట్స్కి సంబంధించిన ప్రతులు. మరి ఇవన్నీ అక్కడ ఎందుకు ఉన్నాయి? ఈ పీసీబీలో ఆయనకి సంబంధించిన ప్రాపర్టీ డాక్యుమెంట్లు ఉండటం కానీ, ఇవి మేము పెద్దాళ్ళ దృష్టి వాళ్ళ ఆదేశాల మేరకు వచ్చి కాలుస్తున్నామని ప్రజలు పట్టుకుని వాళ్ళని ఆ కారుని కూడా స్వాధీనం చేసుకుని ఆ మంటల్లో ఉన్న ఫైళ్ళని వాళ్ళ శక్తి మేరకి నీళ్లు తీసుకొచ్చి పోసి ఆర్పి పోలీసులను పిలిపించారు. ఇవన్నీ కూడా చాలా అనుమానాలకి దారితీస్తున్నాయండి. ఈ ఈ రకంగా ఫైల్స్ని డా చేయటం, తర్వాత కంప్యూటర్కి సంబంధించిన సీడీలని, ఇంకా హార్డ్ డిస్కులు ఇవన్నీ కూడా తీసుకెళ్ళి ధ్వంసం చేయటం నిరంతరాయంగా జరుగుతుంది.
హార్డ్ డిస్క్లు
మరి ఇవాళ కూడా వాటికి సంబంధించిన భద్రతకి ముందులో అయితే వీళ్ళని పెట్టారండి, స్పెషల్ సెక్యూరిటీ పెట్టారు ఫో పోలీసుల్ని, సెక్రటేరియట్లోంచి ఏమీ కూడా బయటికి వెళ్ళకూడదు అని. గత మొన్న ఇక్కడ తెలంగాణలో ఎట్లయితే చేశారో సేమ్ ఆంధ్రప్రదేశ్లో చేసినప్పటికి కూడా ఈ మూడు సంఘటనలు వాటికి విరుద్ధంగా కనపడుతున్నాయి. అంటే వాటిని ఉల్లంఘించి కూడా చేస్తున్నారు. ఎందుకు జరుగుతుంది అనేది మనకి చాలా విచిత్రంగానే అనిపిస్తూ ఉంది. వీటి మీద పోలీసు కూడా వాళ్ళు ఈ ఎవిడెన్సెస్ అన్నీ స్వాధీనం చేసుకున్నారు. ఆ నాగరాజ్ అనే డ్రైవర్ని, కారును కూడా స్వాధీనం చేసుకున్నారండి. కాబట్టి ఇప్పుడు ఇంట్రాగేషన్లో అతను ముందు ముందే చెప్పేస్తున్నాడంటే ఆదేశాలు లేకుండా ఇన్నోవా కారు గవర్నమెంట్ కారులోనే వేసుకొచ్చేది కాల్చరు కదండి. అది కూడా నిర్మానుష్యంగా ఉండే ప్రదేశంలో రాత్రిపూట కాల్ చేస్తే ఎవరికి అనుమానం రాదు, తెల్లారేటప్పటికి బూడిదైపోద్ది కదండి, ఏం తెలుస్తుంది? ఆ రాత్రి ఎవరో అక్కడ ఉండే గ్రామస్తులు చూడబట్టి ఏంటి ఎందుకు మంటలు వస్తున్నాయి ఇక్కడ పరిగెత్తుకొచ్చారు. ఇప్పుడు కరకట్ పక్కన మంటలు రా వచ్చే అంత సందర్భం ఏమి ఉండదు. తర్వాత అది కొంచెం ఊరికి దగ్గరలోనే కాలుస్తున్నట్టుగా అనిపించింది నాకైతే. కొంత రైతులు కూడా చూసి పరిగెత్తుకొచ్చి మంటలు ఆపగలిగారంటే అతన్ని పట్టుకుని ఎవరో ఏంటి అని అడిగి, ఇవి అంటే ఎంత అవినీతి జరిగింది, దాని నుంచి బయటపడటానికి ఏ విధమైనటువంటి ప్రయత్నాలు జరుగుతున్నాయి ఇప్పటికి కూడా అనేది మనం గమనించాలి సతీష్ గారు. ఏదైనా కూడా ఇట్లాంటి అవినీతి ఒక రెండు మూడు ఫైళ్ళు తగలబెడితేనో లేకపోతే రెండు హార్డ్ డిస్కులు తీసుకెళ్ళిపోతేనో పూర్తిగా ఏమీ పోదు. వాటికి సంబంధించిన ప్యారలల్ ఇన్ఫర్మేషన్ ఎక్కడోసారి ఇవాళ రేపు ఆన్లైన్లో ఎక్కడోసారి దొరుకుతుంది. క్రాస్ చెక్ చేసినప్పుడు ఖచ్చితంగా కొన్ని అన్ని ఎవిడెన్సెస్ దొరుకుతాయి. ఇప్పుడు వీళ్ళు ఇవి తగలబెట్టారండి, కానీ పేమెంట్ జరిగిన ఆర్థిక శాఖ దగ్గర కూడా ఉంటాయి కదండి, పేమెంట్ జరిగిన సంబంధించిన ఫైల్ నడుస్తూ ఉంటుంది కదా, వాటికి సంబంధించి అక్కడ కూడా దొరుకుతాయి. కాబట్టి ఇవన్నీ ఆదుర్దాపడి చేసే కకృతి పనులే కానీ వీటితో ఏం జరగదు. అసలు జరగకుండా చూసుకోవాలి. జరిగిన తర్వాత ఇట్లాంటి ఎన్ని రకాల మసిపూసి మారేడుకాయ చేయాలనుకున్నా ఇంకా కొంచెం లోతుగా వెళ్తారు. మొన్న ఈ మధ్య ఒక సినిమా యాక్ట్రెస్ ఒక ఆమె బెంగళూరులో పోలీసులు పట్టుకుంటే నేను అక్కడ లేను అని పోలీసులకు మస్కా కొట్టాలని ఆడియో రిలీజ్ చేసి డబల్ కేసులు ఎదుర్కొంది. ఇంకొక కేసు కూడా పెట్టారు. అంటే పోలీసుల్ని ఫూల్ చేయాలని ప్రయత్నించింది. ఇలాంటి గతంలో చూసి కూడా అధికారులు ఇలా చేయటం తప్పండి. ఒక సిఎస్ క్యాడర్లో ఒక సీనియర్ ఐఏఎస్ ఆఫీసర్ అయి ఉండి సమీర్ కుమార్ శర్మ గారు ఇటువంటి ఆదేశాలు ఇవ్వటం, ఆ డ్రైవర్ అవన్నీ పట్టుకురావటం, ఇలాంటివన్నీ తవ్వి తీయాల్సినవి చాలా ఉంటాయండి. ఇంకా అప్పుడేం అయిపోలే. ఖచ్చితంగా ఇందులో చాలా లోతైన అంశాలు ఉండబట్టే ఈ కేసు ఈ ఫైళ్ళు తగలబెట్టడానికి వీళ్ళు పూనుకున్నారు. అందులో పీసీబీ అంటే తెలుసు కదా మీకు, పొల్యూషన్ కంట్రోల్ బోర్డు అనేది ఇప్పుడు మొన్న ఈ మధ్య అమర్ రాజా బ్యాటరీస్ మూయించడానికి కూడా వీళ్ళే కారణం. వాళ్ళ మీద వ్యతిరేకంగా ఫైల్స్ బిల్డప్ చేసి కంప్లైంట్లు చేసి వేధిస్తుంటే ఇక తట్టుకోలేక కదా వాళ్ళు వెళ్ళిపోయింది. అంటే ప్రభుత్వ ఉద్దేశం కూడా అదే, వేధించి వాళ్ళు బయటకు పంపాలని వాళ్ళు అవగా ప్రభుత్వ ఉద్దేశాన్ని అర్థం చేసుకుని వాళ్ళే బయటకు వెళ్ళిపోయారు. ఇక ఎన్ని రోజులని పోరాడతారండి? ఇప్పుడు కంబట్లో అన్నం తింటా ఎన్ని వెంట్రుకలని ఏరతాము, దానికన్నా అందులో తినకపోవటం మంచిది. అందుకనే వాళ్ళు కూడా వెళ్ళిపోయారు
అంటే ముఖ్యంగా అధికారులు గడిచిన ఐదేళ్లుగా ఏ విధంగా వ్యవహరించారు అనేటువంటి చూసాం. కానీ కొత్త ప్రభుత్వం ఏర్పడినాక ముఖ్యమంత్రి గారు నేరుగా ఆయన ఛార్జ్ తీసుకున్న రోజే చెప్పారు, ఇప్పటి వరకు కూడా మీరు చేసింది నేను దాని మీద సమీక్షలు జరుపుతాను, కానీ ఇప్పటికైనా మారండి అన్న మాట చెప్పినా ఇవాల్టికి ఆ పాత ఇవంటారు కదా, పాత వాసనలు పోనట్లుగా ఇంకా అదే తీరులో వ్యవహరిస్తూ ఉండడాన్ని ఎలా చూడాలి?
వాసనలో. ఇప్పుడు ఒక మంచి ప్రశ్న వేశారు సతీష్ గారు. చంద్రబాబు నాయుడు గారు ఇవాళ ఫస్ట్ టైం ముఖ్యమంత్రి అవ్వాలి, ఇది బహుశా నాలుగోసారి ఆయన ముఖ్యమంత్రి కావటం. దాన్ని బట్టి మీరు ఆయన ఇవాళ ఏం చెప్పాడు, వీళ్ళు చేసిన అవినీతి గురించి బాధపట్టలా, అక్రమాల గురించి బాధపట్టలా, ప్రజల ధర ధనాన్ని దిగమింగిన దాన్ని కూడా మళ్ళీ కూడా మనం లేచి నిలబడి అన్నీ కూడా కవర్ చేసుకురాగలుగుతాం. కానీ అధికారుల్లో వచ్చిన అలసత్వం, అవినీతి దృక్పథం అది నన్ను బాగా ఇబ్బంది పెడుతుంది అన్నాడు. గతంలో ఇటువంటి సమస్యలు ఎప్పుడున్నా కూడా అధికార యంత్రాంగం మేమున్నాం మీ పక్కన, మనం ముందుకెళ్దామనే ఒక పాజిటివ్ దృక్పథంతో ఉండేవాళ్ళు, ఒక ఉత్సాహంతో. ఇవాళ ఆ ఉత్సాహం కొరబడింది, వాళ్ళల్లో ఒక రకమైన ఈ శూన్యం ఏర్పడింది. వాళ్ళని మేము ఎలా ఉపయోగించుకోవాలో నాకు అర్థం కావటం లేదు అధికార యంత్రాంగం అంటే వ్యవస్థల్ని ఆ విధంగా వాళ్ళు నైతికతను దెబ్బకొట్టారు సతీష్ గారు. ఆ నైతికతను దెబ్బకొట్టడం అనేది ఏ మనిషి అయినా ఎన్ని కోల్పోయినా పర్వాలేదు, కానీ నైతిక ధైర్యాన్ని బలాన్ని కోల్పోకూడదండి. ఆ కోల్పోయిన తర్వాత ఇక ఆ మనిషి ఉన్నా లేనట్టే. ఇప్పుడు ఎన్ని నష్టాలు జరిగినా మనలో కనుక మనోధైర్యం ఉంటే మనం అన్నింటిని ఎదుర్కొని ముందుకు వెళ్ళగలుగుతాం. మనోధైర్యమే కోల్పోయినప్పుడు మనకి ఎన్ని అంగులున్నా, డబ్బున్నా, ఇంకో రకంగా ఎన్ని వనరులున్నా మనోధైర్యం లేనప్పుడు ఎట్లా వెళ్ళగలుగుతాం? ఇప్పుడు చంద్రబాబు నాయుడు గారు బాధపడుతుంది, నాకు గతంలో అధికార యంత్రాంగం నేను దేనంటే అది ఛాలెంజ్గా నా వెంబటి నడిచారు, కజిల్స్ పట్టుకుని అంటే ఉత్సాహంగా ఉరుకులేస్తా వచ్చేవాళ్ళు. ఎప్పుడుకైనా నేను ఏదైనా ఒక స్కీమ్ చెప్పగానే తప్పకుండా మనం చేద్దాం సార్, ఈ ఐదేళ్ళు మన ప్రభుత్వం ఇలా చేద్దామని ఒక ఉత్సాహంతో వాళ్ళ భాగస్వామ్యంగా ముందుకు వచ్చేవాళ్ళు. ఇవాళ ఆ భాగస్వామ్యం కరువు కరువైంది నాకు అధికార యంత్రాంగంలో అనేది ఆయన వెంటనే కనిపెట్టాడు. ఎవరైనా ఒకసారి ఏదైనా ఒక మంచి డ్రైవర్ కనుక కారు ఎక్కాడు అనుకోండి, ఏదైనా వెహికల్ ఎక్కగానే దాని దమ్ము ఏంటనేది ముందు చూసుకుంటాడు. అట్లాగే ఇవాళ ఆయన వెళ్ళి అవన్నీ సెట్ చేసుకుని చూసేటప్పటికి అధికార యంత్రాంగంలో వచ్చిన ఒక ఈ దీన్ని ఏమంటామంటే ఒక రకమైన నైరస్యం. ఆ నైరస్యం ఆయన్ని ఇబ్బంది పెడుతుంది. ఇప్పుడు ఇట్లాంటి పనులు చేయటం కూడా ఈ అధికారులు మానుకోవాలి. ఇప్పుడు చంద్ర చంద్రబాబు నాయుడు గారు వచ్చాడు, జరిగిన అవినీతి మీద సమీక్షిస్తారు, సరే ఉండంతవరకు ఏదైనా ఉంటే చర్యలు తీసుకుంటారు. అంతేగాని మేము తీసుకెళ్ళి ఆఫీసులు ఆఫీసులు తగలబెడతాం. మొన్న ఈ మధ్య తెలంగాణ ప్రభుత్వంలో కూడా టూరిజం డెవలప్మెంట్ కార్పొరేషన్ ఆఫీస్కే నువ్వు పెట్టారు, మీకు తెలుసు.
అవును,
ఇప్పుడు ఇట్లాంటివి కూడా ఆంధ్రప్రదేశ్లో జరగకుండా ఈ టైంలో ఆపాల్సిన అవసరం ఉంది సతీష్ గారు.
రైట్. ఇది చూస్తున్నాం కదా, ముఖ్యంగా ఏదైతే చేసినటువంటి తప్పులు బయటపడితే ఎక్కడ జైలుకు పోవాల్సి వస్తుంది అనేటువంటి భయం అయితే ఈ రోజున అధికారులను వెంటాడుతూ ఉంది. అందుకే తప్పులన్నీ కూడా కప్పిపుచ్చుకోవడానికి వాటి ఆధారాలను చెరిపేసేటువంటి ప్రయత్నాలు అయితే కనుక ఈ విధంగా చేస్తూ ఉన్నారు. కానీ ప్రభుత్వం ఖచ్చితంగా వీటిని కట్టడి చేసి జరిగినటువంటి అవినీతి మొత్తాన్ని కూడా బయటపెట్టాల్సినటువంటి బాధ్యత ప్రభుత్వం మీదే ఉంది. ఆ దిశగా చర్యలు కూడా చేపట్టాల్సినటువంటి ఆవశ్యకత కనిపిస్తోంది అన్నటువంటి భావాన్ని కూడా Sr Journalist Durgakumar గారు వ్యక్తం చేస్తూ ఉన్నారు. Thank you.
Satish గారు నమస్కారం. వీక్షకులు.